ఏరియా 27వ వార్డు కౌన్సిల్ సంబంధించిన కార్యాలయం వేములవాడ పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు మిత్రుడు రామ్ గౌడ్ గారు, అదేవిధంగా బీసీ పట్టణ ప్రధాన కార్యదర్శి మరో మిత్రుడు శ్రీధర్ గౌడ్, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రజలకు చేరువలో, ప్రజలకు అందుబాటులో, ప్రజా సేవలో 27వ వార్డు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభం చేయడం హర్షణీయము. ఇది ప్రజా సమస్యల పరిష్కారానికి వేదికగా ఈ కార్యాలయం ఉండే విధంగా ప్రజలకు, ఈ కాలనీ వాసులకు, ప్రభుత్వాల మధ్యలో వారధిగా ఎవరికి ఏ సమస్య వచ్చినా సమస్యను ఈ కార్యాలయంలో ఈ వార్డు ప్రజలు చెప్పుకుంటే ప్రభుత్వంలో పెద్దలతోటి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేయడం ధ్యేయంగా పనిచేసే విధంగా ఈ కార్యాలయం ఉండాలని ఇప్పటికే వేములవాడ నియోజకవర్గ స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాల నియంతృత్వ పరిపాలనకు ప్రజలు చరమగీతం పాడి ప్రజా పాలన వస్తుంది వీళ్ళ వల్ల చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వగానే ప్రజా పాలనకు మనం తెరదీసినాం. అన్ని గ్రామాల్లో కూడా ప్రజలకు సంబంధించిన అర్జీలను తీసుకొని ప్రజా సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తూ ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటిది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రధానంగా గృహజ్యోతి పథకంలో పేదలకు 200 యూనిట్లు కాల్చుకుంటే ఉచితంగా కరెంటు ఇస్తున్నాం. గతంలో రైతులు రావు చేయాలని చెప్పిన సంకల్పంతో రైతుకు ఉచిత విద్యుత్ ఇచ్చినాం. రైతులకు కొనుగోలు కేంద్రాలు ఏర్పడేసి మద్దతు ధర కొనుగోలు చేసింది కాంగ్రెస్ పార్టీ. 2 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీని ఏర్పడేసిన రాజశేఖర రెడ్డి మళ్ళీ ఈరోజు 10 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీని పెంపొందించుకున్నాం రేవంత్ రెడ్డి గారి సర్కారు. అంతేకాదు, ప్రధాన హామీ రైతులకు సంబంధించి రుణమాఫీ ఆనాడు 2008 మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు, యూపీఏ చైర్పర్సన్ గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకేసారి రుణమాఫీ చేసి పాసు పుస్తకాలు విడుదల చేసి నూతన రుణాలు ఇచ్చినాం. మళ్ళీ ఈసారి చరిత్రలో సాహసోపేతమైనటువంటిది 2 లక్షల రుణమాఫీకి 31,000 కోట్లు ఈరోజు బడ్జెట్ లో 25,000 కోట్లు, 6,000 కోట్లు బ్యాంకుల ద్వారా రుణం తీసుకొని రైతులకు ఏకకాలంలో జూలై 15న జీవో తీసుకొని వచ్చి జూలై 18న 0 నుంచి 1,00,000 రూపాయలు, జూలై 30న 0 నుంచి 1,50,000 వరకు, ఆగస్టు 15న 0 నుంచి 2 లక్షల రూపాయలు రుణం తీసుకున్న వారికి 27 రోజులలోనే రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మా ప్రభుత్వం అని. పేదలకు ఇల్లు లేని వారికి ఈరోజు ఇండ్లు ఇచ్చే కార్యక్రమంలో నియోజకవర్గానికి 3500 ఇండ్లు వచ్చినటువంటి సందర్భం. ఈ విధంగా చెప్తూ పోతే అనేక కార్యక్రమాలు ఇప్పటికే అమలైనాయి. ఆనాడు ధనిక రాష్ట్రం అని చెప్పి అధికారంలోకి వచ్చి రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు చేస్తా అని 2014 నుంచి 18 వరకు ఓసారి పావులా, మరోసారి పావులా, ఆ తర్వాత పావులా, ఆఖరికి పావులా వాళ్ళు ఇచ్చింది 16,000 కోట్లు మాత్రమే. 2014 2018 సంవత్సరం రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించమని కోరుతుంది. రెండోసారి 2018లో అధికారంకి వచ్చినప్పుడు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తారు మాట ఇచ్చి, 2018-19లో 0 అన్న పైసా రైతాంగానికి సంవత్సరం ఇయ్యలే రుణమాఫీ. 19-20 0 అన్న పైసా సంవత్సరం రైతులకు ఇవ్వలే. 2021లో కేవలం 409 కోట్లు, అది కూడా ఇక్కడ ఉప ఎన్నిక జరిగితే ఇచ్చిన సందర్భం. ఆ తర్వాత 2023 ఎలక్షన్ ముందు 13,000 కోట్లు రైతులో 2,26,000 మంది రైతులై 1,446 కోట్లు బ్యాంకు ఖాతాలు సరిలేవని తిరిగి వస్తే ఆ మొద్దు ప్రభుత్వం రైతులు మోసం చేసి ఆ 1,400 కోట్లు తిరిగి ఇవ్వలే ఆ రైతులకు. 20,000 కోట్లు ఇవ్వాలి 2018 నుంచి 2023 వరకు లెక్కల ప్రకారం చూస్తే, కానీ ఇచ్చింది 11,000 పైచిలు కోట్లు. ఎగ్గొట్టింది రెండోసారి ప్రభుత్వం రైతులకు 8,579 కోట్లు. వాళ్ళు 10 సంవత్సరాలు మొత్తం ఇచ్చింది రైతు రుణమాఫీ 27,000 కోట్లే. కానీ 8 మాసాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది 31,000 కోట్లు. దీన్ని చూసి ప్రజా బాహుళ్యులకి కాంగ్రెస్ పార్టీ పోతున్న అంశాన్ని చూసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు రోడ్డునెక్కి ధర్నా చేస్తున్న నాయకులే రుణమాఫీ పొందినని చెప్పిన సాటి రైతులంటే, ఈరోజు సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయిన రైతులకు ఈరోజు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ రైతును రోడ్డు మీద తీసుకొని వచ్చే కార్యక్రమం కాదు, ఆ రైతులు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి రండి, ఆ రైతులు తీసుకొని ఏవో దగ్గర రమ్మని చెప్తున్న మార్గదర్శకాలు ఇచ్చినాం. ఎవరికైతే సాంకేతిక కారణాల వల్ల రుణం మాఫీ కాలేదో వారికి ఈరోజు రుణమాఫీ చేసే బాధ్యతను మేము తీసుకుంటున్నాం. రుణమాఫీ ఎక్కడ అయిపోయిందనలే, మీరు 10 సంవత్సరాలు పావులా పావులా పావుల మధ్యలో 0 0 తర్వాత పావులా పావులు ఇచ్చిన మీరు ఈరోజు 8 నెలల్లో మీరు ఇప్పటికే 18,000 కోట్లు రైతుల ఖాతాలో వేసి సాంకేతిక ఇబ్బందులు వాళ్ళ దగ్గర నుంచి వివరాలు ఇప్పించుకున్న వాళ్ళకి వేయాలని మేము చూస్తుంటే రాజకీయ లబ్ధి కోసం ఈరోజు రైతులకు సమస్యలు అడ్డు పెట్టుకుని ముందుకు పోతున్నటువంటి మీ యొక్క అతి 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 వినయం ఈరోజు రైతులు ప్రజలు గమనిస్తున్నమాట. గ్రామంలో ఎక్కడైతే రేషన్ కార్డు నెంబర్ తప్పుపడ్డదో, ఎక్కడైతే ఆధార్ కార్డు నెంబర్ తప్పుపడ్డదో, ఎక్కడైతే బ్యాంకులు పంపిన కాడ తప్పిదం జరిగిందో వాటిని అన్నింటిని క్రోడీకరిస్తున్నాం. 2 లక్షల రుణాలు తీసుకున్న, 2 లక్షల పైన రుణాలు తీసుకున్న వాళ్ళ ఖాతాలు 8 లక్షల వరకు ఉన్నాయి. ఇలా వీటి వల్ల ఏదైతే సాంకేతికంగా ఇబ్బంది ఉన్నాయో వాటిని గమనించి నిన్ననే మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు గౌరవ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తుమ్మల నాగేశ్వరరావు బ్యాంకులతో సమావేశం ఏర్పాటు చేశారు, కలెక్టర్ కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. త్వరలోనే ఆ మిగతా వారిని గుర్తించి వారికి రుణమాఫీ చేసే కార్యక్రమం చేస్తాం. ఈరోజు ప్రజల నుంచి ఓటమి ఈరోజు అందుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు తెలంగాణ పదాన్ని అలా పార్టీ నుంచి తీసేసి బీఆర్ఎస్ గా మారిన రోజు తెలంగాణ ప్రాంత ప్రజలు పేగు బంధం దెబ్బకొన్న వీళ్ళు ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ప్రజల మధ్యలో పోతున్నటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని అవాకులు చెవాకులు పేలుతూ ముందుకు పోతున్న పరిస్థితి. ఈరోజు పార్టీ కార్యాలయం ప్రారంభించిన సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఫార్మేషన్ డే జూన్ 2న పేరెడ్ గ్రౌండ్స్ లో చెప్పిండు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల సగర్వంగా మేము నిలువెత్తు రూపంలో తెలంగాణ తల్లిని ఈరోజు మేము నిలబెట్టుకుంటాం, ప్రతిష్ఠించుకుంటాం. 10 సంవత్సరాలు తెలంగాణ తల్లి వాళ్ళు పెట్టలే కదా. ఈరోజు మేము తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం ప్రతిష్ట చేస్తాం, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఈరోజు మధ్యలో పెడదామంటే ఏం మాట్లాడుతున్నారు చూస్తున్నారు. అసలు రాజీవ్ గాంధీ ఎవరంటున్నారు? రాజీవ్ గాంధీ దేశాని కోసం ప్రాణాలు అర్పించిన మహానాయకుడు, వాళ్ళ తల్లి ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ కుటుంబం నుంచి వచ్చి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 18 సంవత్సరాలకు ఓటాకును కల్పించిండు. ఈరోజు మనం పట్టుకునే సెల్ ఫోన్ కంప్యూటర్ తీసుకొని వచ్చిండు. ఢిల్లీ నుంచి గల్లీకి నేరుగా పల్లెలకు నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేసిండు. అనేక సాహసోపేత కార్యక్రమం తీసుకొని వచ్చినటువంటి ఈరోజు రాజీవ్ గాంధీ గారి గురించి పట్టుకుని ఎవరంటారు? నేను ఒక టీవీ డిబేట్ లో ఒక మాట అన్నా, ఎవరు రాజీవ్ గాంధీ అంటున్నారు? మనకు తెలంగాణ ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి భర్త అంటే ఓ టిఆర్ఎస్ మిత్రుడు అంటే ఆయన తండ్రి అంటావా అన్నాడు. అంటే అనుకుంటే తప్పు పెద్ద ఆయన చెప్పండి, దాన్ని ట్రోల్ చేస్తూ టిఆర్ఎస్ నాయకుడు నీకు తల్లి కావచ్చు నీకు తండ్రి కావచ్చు అని చెప్పని అంటుండ్రే. ఆ వయసులో ఉన్న వాళ్ళు ఎవరికైనా తల్లిదండ్రులు, తల్లితో తల్లి సమానం అంటాం, తండ్రితో తండ్రి సమానం అంటాం, పెద్దల ఆశీస్సులు తీసుకుంటాం మన పండుగల పూట. తండ్రితో సమానం అంటాం, తల్లితో సమానం అంటాం. ఆ కుసంస్కారం కూడా లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ దాన్ని ట్రోల్ చేస్తూ ఏదో ఎమ్మెల్యే పదవి నాకు రాక రాక వచ్చిందని, ఎమ్మెల్యే పదవి మీలాగా లేకపోతే విదేశాల పంటలే, మీలేక పట్నాల పంటలే. ఓడినా ఆ 14 సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నా ఈరోజు పదవి వస్తే అది బాధ్యతగా భావించి సేవాభావంతో పోతూ ఎవరో ఒకరిద్దరు ట్రోల్ చేస్తూ ఇక పదవి వచ్చిందని ఆగుతలేడని 8 మాసాలు అవుతుంది. పదవి వస్తే ఆ పదవి వన్నే తెచ్చే విధంగా ఆ పదవి ఇచ్చిన ప్రజలకు సేవ చేసేటువంటి భావంతో పనిచేస్తున్న వాళ్ళు మేమైతే మళ్ళీ ఈరోజు ఏ విధంగా అయినా ప్రజలు మభ్యపెట్టి అధికారులు రావాలనుకుంటే బీఆర్ఎస్ నాయకుల ట్రోలింగ్ ను ప్రజలు గమనించుకొని కోరుతున్నారు. ఇలాంటి వాటికి భయపడలేదు.
ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి గురించి, రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తొలగిస్తామంటే సగటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రక్తం సలసలసల మరుగుతుందని చెప్పినా, ఒకవేళ రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తారు మరోసారి మాటంటే మా కాంగ్రెస్ కార్యకర్తలందరినీ తాటకిస్తారని చెప్పిన తప్పని అంటున్నా. మా నాయకుడిని పట్టుకొని మీరు అంటున్న మాటలకు మేము మాట్లాడితే దానికి జవాబు ఇవ్వాల్సింది పోయి పిచ్చి పిచ్చి ప్రేలాపన చేసేటువంటి ట్రోలింగ్ తోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే అది సాధ్యం కాదు బీఆర్ఎస్ పార్టీ సందర్భంగా. ఈరోజు మేము ప్రజల నుండి వచ్చిన వాళ్ళం. ఓ తండ్రి చాటు బిడ్డడుగానో ఓ మామ చాటు బిడ్డడునో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదంటున్నా. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా, ప్రజా సమస్యలపైన పోరాటం చేసి ఈరోజు కుర్చీ ఎక్కినటువంటి ముఖ్యమంత్రి కుర్చీ పీటను అందించినటువంటి వ్యక్తి తప్ప మరొకటి కాదు అంటుండ్రు. రాజీవ్ గాంధీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమాలని. అరే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, దేనికోసం ప్రసన్నం చేసుకోవాలంటున్నా. మా బాధ్యత అంటున్నా మా నాయకత్వం. రాజీవ్ గాంధీ గారు మా నాయకుడు. ఈ దేశాన్ని ఈరోజు ప్రపంచ నలుమూల దిశలో తీసుకుపోయే చక్కటి కార్యం చేసినటువంటి ఆయన ప్రతిమను, ఆ మహనీయుడి ప్రతిమను భావి తరాలకు స్ఫూర్తిగా, ప్రేరణగా అనేక మహనీయుల విగ్రహాలు పెట్టుకుంటున్నాం. జయంతి వర్ధంతి నాడు వరకు పూలమాలలు వేసి వారు చేసి సేవలు కొనియాడుతున్నాం. ఈ తరం ప్రజలు వారి బాట నడమంటున్నాం. ఆ బాటలు నడమని చెప్పి రాజీవ్ గాంధీ గారి విగ్రహం మేము సచివాలయం ముందు పెడుతూ తప్ప అంటున్నాం. అసలు అక్కడ ఇదివరకు ఏ విగ్రహం లేదే. 10 సంవత్సరాలు మీరు అధికారంలో మీరు తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలేదు? దానికి ఏం సమాధానం చెప్తారు? తీయండి ప్రత్యేక క్లిప్పింగ్ తీసేయండి, తీయండి. జూన్ 2న పెరేడ్ గ్రౌండ్ లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి నిలువెత్తు విగ్రహాన్ని, నిలువెత్తు ప్రతిమ రూపాన్ని, ఆ మా తల్లిని గౌరవించుకుంటూ సచివాలయం లోపల గౌరవంగా మేము పెట్టుకుంటామని చెప్పింది. ఈరోజు పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, సచివాలయంలో కానీ మహనీయుల ఫోటోలు ఎందుకు పెట్టుకుంటాం మనం? వారిని స్ఫూర్తిగా తీసుకుని పోవడానికి కోసం. అంటే సచివాలయం ఉండడం కూడా మీకు ఇష్టం లేదా అంటుండ్రు. అరే సచివాలయం మీరు కట్టినప్పుడు మసీదు తీసుకుపోయారు, బయట తీసుకుపోయారు, నల్ల పోషణ బయట తీసుకుపోయారు, తెలంగాణ తల్లిని బయట తీసుకుపోయారు. ఈరోజు మేము తెలంగాణ తల్లిని గౌరవించుకుని సగర్వంగా సచివాలయంలో పెడుతున్నాం అంటే ఎందుకు మీకు బాధ అని అడుగుతున్నా. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి కార్యక్రమం ప్రజల మధ్యలో ప్రజా సమస్య పరిష్కార ధ్యేయంగా పనిచేస్తూ పోయేటటువంటి తప్ప ఈ విధంగా అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ ప్రజలు తప్పుదో పెట్టించే కార్యక్రమం చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ తప్పనిసరిగా ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు సాగుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.